శ్రీ మదాంధ్ర మహాభారతం తరాలు మారినా వన్నే తగ్గని అందరి మన్ననలు పొందుతూ అందుకుంటూ ఉండే తెలుగు కావ్యం. ఈ పవిత్రమైన మూల గ్రంథం తెలుగులో నన్నయ్య భట్టారకుడు, తిక్కన మరియు ఎర్రాప్రగడ అనువాదంతో పూర్తి చేయబడినది ఈ మహోన్నత గ్రంథం. సరళ తెలుగు భాషలో God in you ఛానల్లో ప్రతిరోజు పూర్తి అయ్యేంత వరకు అందించటానికి నిశ్చయించాము. ఈ మహాకార్యాన్ని సబ్స్క్రైబ్, షేర్ అండ్ లైక్ చేసి ఆదరించవలసిందిగా, ఆశీర్వదించవలసిందిగా ప్రార్థన. ఇట్లు మీ వడ్డేపల్లి రామకృష్ణ.
ఉద్యోగ పర్వం ప్రధానంగా కురుక్షేత్ర యుద్ధానికి దారితీసిన పరిణామాలు, శాంతి ప్రయత్నాలు మరియు పక్ష విభజన వివరించబడతాయి. పాండవులు తమ రాజ్యాన్ని తిరిగి పొందేందుకు కృషి చేయగా, శ్రీకృష్ణుడు హస్తినాపురానికి రాయబారిగా వెళ్లి శాంతి కొరకు ప్రయత్నం చేశాడు. అయితే దుర్యోధనుడు ఎట్టి పరిస్థితుల్లోనూ రాజ్యం ఇవ్వమని నిరాకరించి పైగా శ్రీకృష్ణుడిని బంధించేందుకు ప్రయత్నించాడు. శ్రీకృష్ణుడు తన విశ్వరూపాన్ని ప్రదర్శించి అక్కడి అందరినీ ఆశ్చర్యపరిచాడు. అంతకు ముందు అర్జునుడు శ్రీకృష్ణుని మాత్రమే కోరుకుంటే దుర్యోధనుడు నారాయణి సేనను పొందాడు. మరోవైపు శల్య మహారాజును కౌరవుల పక్షాన నిలిపేందుకు దుర్యోధనుడు మాయాచాటాలు ఉపయోగించి భీష్ముడు, ద్రోణాచార్యులు ధర్మానికి కట్టుబడి ఉన్న రాజధర్మాన్ని అనుసరించి కౌరవుల తరపున యుద్ధం చేయడానికి సిద్ధమయ్యారు. మొత్తం మీద ఉద్యోగ పర్వం మహాభారత యుద్ధానికి పునాది వేసే కీలకమైన ఘట్టం. కాలమున ధృతరాష్ట్రాదులు తమ దూతగా సంజయుని పాండవుల యొద్దకు పంపినారు. ఉపప్లావ్యమందు పాండవుల సంజయుని సాదరముగా నాహ్వానించి ధృతరాష్ట్ర, ధార్తరాష్ట్రానీకముల, భీష్మద్రోణ, కర్ణ, కృప, బాహ్లిక, సోమదత్త, భూరిశ్రవాస్వత్థామల క్షేమ సమాచారములు తెలుసుకున్నారు. పిమ్మట సంజయుడు కౌరవ సందేశమును తెలుపసాగినాడు. ఇక మేమంటావా, కేవలం మా పెద్ద తండ్రిగారైన శ్రీ ధృతరాష్ట్ర మహారాజుల వారి దయవలన ఇట్లు సుఖముననున్నామనినారు. ధర్మరాజా, నీవడిగిన వారందరునూ క్షేమముగానే యున్నారు. పరమ సౌమనస్య మూర్తివైన నీవు సంధికి ఒడంబడదవని ఎరిగిరేని వారలు మరింత సుఖశాంతుల జీవించగలరు. ఆ దుర్యోధనుడు మీ పట్ల అమర్యాదాకరముగానే ప్రవర్తించినాడు. మీరా దుడుకుతనములెల్ల సహించియున్నారు. కావుననే లోకమునేడు మీ మంచితనమును శ్లాఘించుచు ఆ సుయోధనుని చెడ్డతనమును శపించుచున్నది.
సమరముల ప్రసక్తి వచ్చినప్పుడెల్లల్ వారు అర్జునుని, భీమ, నకుల, సహదేవులను తలుచుకొనుచునే యుందురు. వారు కూడా పరాక్రమవంతులే, ఒకప్పటి వారి ప్రతాపములు మరపురానివే. కాని కాలమంతయు ఒక్కరీతిగా సాగదుగదా. జయాపజయములు దైవ నిర్ణయములేగాని వేరొండు కాదుగదా. ఇట్టితరి యుద్ధమవాంఛనీయము. ఈనాడు కురు పాండవుల పేరుమీదనెందరో క్షత్రియులు కై యమునకై కాలుదువుచున్నారు. ఈ క్షత్రియకుల సర్వనాశనము నాపి వారెల్లరూ సుఖంబుగనుండు తెరగు మీరలే చూడవలెను. యుధిష్ఠిరా, నన్నిటకు రాయబారిగా పంపుచూ మహారాజులను మీ పెదతండ్రి గారును అయిన శ్రీధృతరాష్ట్రుల వారు ఇలా చెప్పమనినారు. కుమారులారా, సరళ స్వభావులు, శాంతచిత్తులు, దయాధర్మ హృదయులును అయిన మీ యందు క్రౌర్యమే మాత్రమును ఉండదు. సత్య సత్వగుణ సంపన్నులు దౌష్ట్యములకుద్యమింపరు. పుత్రమిత్ర బంధు జనాదుల శ్రేయస్సును కోరే మీరు సర్వజననాశనకారియైన యుద్ధము నాశించెదరని నేననుకొనుటలేదు. మీ సోదరులైన కౌరవులను మీరు హింసించకుందురుగాక. అట్టి హింసచే మీకు గల మంచివారు అను కీర్తి నశించిపోవును సుమా. మీ బలము మీకున్నది, దుర్యోధనుని బలము దుర్యోధనునకున్నది. అయినప్పటికిని జయాపజయ నిర్ణయము మన చేతులలో లేదుగదా. ఆద్యంత దుఃఖహేతువైన యుద్ధమును మీరు తలపెట్టరనియే తలచుచున్నాను అని ధృతరాష్ట్ర మహారాజు చెప్పినట్లు చెప్పడు పాండవులకు సంజయుడు. సంజయుడు చెప్పినది విని ధర్మరాజు దరహసించుచూ, సంజయ, రాజ సందేశమును చక్కగా వినిపించినావు. కాని అసలు మేము యుద్ధమునే కోరుచున్నామని ఎట్టులూహించుచున్నారో అర్థమగుటలేదు. ప్రజానాశన కారణమగు యుద్ధము లేకుండగనే మా రాజ్యము మాకు లభించినచో కావలసినది ఏమున్నది? జగడములందు జయాపజయములు నిర్ణయించలేమని పెదతండ్రి తెలిపినది బాగుగనే యున్నదిగాని ధర్మము జయించితీరునను నమ్మకము మాకున్నది. అయినను ఇట్టి హితవాక్యములు తమ్ముని కొడుకులమైన మాకు మాత్రమే చెప్పుచున్నాడా, లేక దుర్యోధనునకు కూడా చెప్పుచున్నాడా? చెప్పినను ఆ దుర్యోధనుడు వినడుగదా. మాయాద్యూతమునందు మా రాజ్యమును సంపదలను హరించినారు, వనములకు వెడలదరిమినారు. సర్వం సహావసుందరావలయమెల్లా తన స్వాధీనము చేసుకునవలెనను స్వార్థ బుద్ధితోనున్నాడా దుర్యోధనుడు? మేము అరణ్యవాసమారంభించినంతనే మా రాజ్యము తన స్వంతమైనదని భావించినాడా సుయోధనుడు? ఘోషయాత్రయందు గోగ్రహణమందు ఘోర పరాజయములు చవిచూచియు ఇంకనూ మమ్ము గెలువగలమనియే యుద్ధ సన్నాహముల చేయుచున్నాడా ధార్తరాష్ట్రుడు? సంజయ, నేటిదనుక ఆ కౌరవులు మాకునరించి నా సమస్తమైన అవమానములను అన్యాయములను క్షమించియం నాను ఈ ఒక్కసారికి నన్ను క్షమించుము. మా రాజ్యము మాకియక తప్పదు. ఇంతకు మించి చెప్పవలసినది లేదనియే ఎనుకొనుచున్నాను అనగా విని సంజయుడిట్లు చెప్పసాగినాడు.
ధర్మనందన, నీ మాటలు బాగుగనే యున్నవి, కాని జీవితం అశాశ్వతమైనది. కావున శాశ్వతమైన కీర్తి సాధనకే మానవుడు కృషి చేయవలెను. ఆ దుర్యోధనుడు మీ రాజ్య భాగము మీకియనంత మాత్రమున మీరు యుద్ధము చేయనవసరము లేదు. ఏ యదు వృష్టి దేశములలోనో బిచ్చమెత్తుకునేనను బ్రతుకవచ్చును. అప్పుడు మీ సత్కీర్తి చెక్కు చెదరదు. కౌంతేయ, రాజ్యకాంక్ష వలన ద్వేషాగ్నులు రగులును. ద్వేషము వలన యుద్ధము, యుద్ధము వలన బంధునాశనము, తత్కారణమున ఇహమున అపకీర్తియు పరమున నరకమును ప్రాప్తించును. నరకగమనముగన్న వనవాసము భిక్షాటనము మేలుగదా. పాండవాగ్రజ, సాత్యకి, ద్రుపదుడు, విరాటుడు, వాసుదేవుడు వంటివారు మీకు సహకరించుచుండగా భీమార్జునులు రణమున విజృంభించిరేని వారిని పట్టశక్యము కాదన్నది సత్యమే కావచ్చును. కాని వనవాసానాతవాస వ్రతముల కతమున 13 సంవత్సరములుగా మీరు రాజకీయములకు నెడముగానున్నారు. ఇంతకాలము లోపల రారాజు తన బలమునంత పటిష్టపరచినాడో విస్తృతపరచినాడో మీరు ఎరుగరుగదా. యుద్ధమునందు ధర్మమే జయించునన్నది ఒక నమ్మకమేగాని సత్యము కానేరదు. ఒక్కొక్క పర్యాయము ధర్మాత్ములు పతనమగుటయు అధర్మపరులు గెలుచుటయు కూడా కలదు. పోనిమ్ము, నీ వాక్యమే జరుగుననుకునుము. అయినను పాండునందన, పితామహులైన భీష్ములు, కులగురువులైన కృపులు, ధనుర్విద్యాచార్యులైన ద్రోణులు ఇట్టి హితైషుల నెల్లా ఆజిలో వధించిన పిదప నీవు బావుకొన బోవు. అప్పుడు సౌఖ్యములేమున్నవి? విజయము సాధించి అనంత భూమండలమాక్రమించినను ఆ రాజభోగములన్నీ నాళ్లుండును. అనతి కాలమునకే వృద్ధాప్యము, అటుపై మృత్యువును మిమ్ముల సుఖపడనిచ్చున. కుంతీ కుమారాగ్రజ, ధర్మరాజా, అర్జునునకు భీమునకు తమ తను గాండీవ గదాదండములతో రణభూమిని విహరణ చేయవలెనని దురాశయున్నను లేదా బంధుమిత్ర మంత్రి కోటిలోని వారెవరైనా నందులకు మిమ్ములను ప్రోత్సహించినను అట్టివి తలపెట్టుట మంచిది కాదు. సమస్తములైన భోగ భాగ్యములను మీ యాప్తులకు వదలివైచి వానప్రస్థాశ్రమము స్వీకరించి మోక్ష ప్రయత్నము గావింపుడు. అంతియే కాని ఆహవోత్సాహపరులై కులనాశకులైనారను అపఖ్యాతిని మాత్రము తెచ్చుకొనవలదు. ధర్మమూర్తి, ఒకవేళ సుయోధనుడు నీ రాజ్యము నీకొసగడేని పోనిమ్ము, వానినే తిననిమ్ము. వాని పాపమునకు వానిని వదిలి నీవును నీ సోదరులను హాయిగా భిక్షాటనము చేసుకుని బ్రతుకుడు. అంతియేగాని రక్తపు కూటికాసపడి రణరంగమునకు దిగినచో ఇంతవరకును మీకు గల మంచి అబ్బాయిలు అను కీర్తిపోయి చెడ్డ పిల్లలు అను దుష్కీర్తి కలుగును. సత్కీర్తిని నిలుపుకునుటకన్నా భోగ భాగ్యములెక్కువ కాదుగదా. దుర్యోధనుడు పాపియేనుకునుము. పాపులను పరమాత్ముడు నరకమున పడవైచి శిక్షించును. మనకేలా? సంజయుడు చేసిన ప్రబోధమంతయు నాలకించి యమధర్మరాజునకు కుంతీదేవియందు జనించిన ధర్మరాజు సంజయున కీరీతిని బోధించసాగినాడు.
సంజయ, అత్యంత చమత్కార యుక్తియుక్తమైనది, అత్యధిక వినయశీలతతో చెప్పబడినది అయిన నీ సందేశము సర్వాంగ శోభితముగానున్నది. కాని ధర్మము అనునదొకటియున్నది గదా, అది ఒకింతలో నెవ్వరికినీ అర్థముగాదు. సంజయ, ధర్మం ఒక్కొక్కపరి యధర్మంబుగను, యధర్మముండొకపరి ధర్మంబుగను తోచుచుండును. విద్వాంసులైన వారు తమ బుద్ధి కుశలతచే తద్భేదమరసి ధర్మపాలనము చేయుదురు. అయినను నేను నా పితృపితామహాది పూజ్యుల మార్గముననే నడచుచున్నాను. యుద్ధము వలన ధర్మపరుడను బిరుదము పోయి నేను అధర్మపరుడనగుదుననడి నీ అభిప్రాయముతో నేనేకీభవింపలేకున్నాను. సర్వాస్త్ర శస్త్ర విద్యా సంపన్నులగు మాబోటి క్షత్రియులకు యుద్ధము చేయుట ధర్మమా? నీవు చెప్పినటుల బిచ్చమెత్తికొనుట ధర్మమా? సామ మార్గమున సంధి ప్రయత్నములోనరింపకయే సంగ్రామమునకు దిగితిమేని ఈ కృష్ణుడు నన్ను మందలింపడా? సర్వధర్మ నిర్ణేత, అపూర్వ రాజనీతివేత్ తయునగు ఈ యదుభూషణుడు నన్ను ధర్మము తప్పిచరింపనిచ్చునా? ఆ కృష్ణునే ఎడుగుము. ఆయనే దానిని ధర్మమనిన నద్దానిని ఆచరించుటకు నేను సర్వదా సిద్ధముగా సున్నాను. పై తెరంగున ధర్మరాజాడిన పలుకులు విని ముసిముసినగవులు నవ్వుచూ మురహరి సంజయుని చూసినాడు. సంజయ, కౌరవ పాండవుల మధ్య కలహం లేకుండా ఉండాలని నేను కోరుతున్నాను. నా లక్ష్యం శాంతి. ధర్మరాజు కూడా యుద్ధాన్ని కోరడం లేదు. ఆయనకు తన రాజ్య భాగం చాలనుకుంటున్నాడు. కాని నీ రాజులు ఈ సంధికి సిద్ధంగా లేరని నీ మాటల్లోనే స్పష్టమవుతోంది. ఇప్పుడు యుద్ధం జరిగితే అది ఎవరి ధర్మం, ఎవరి అధర్మం? సంజయ, మేమెవరూ అధర్మాన్ని ఆశ్రయించము. కాని నీవు ఎందుకు భావిస్తున్నావో తెలియదు ధర్మరాజు అధర్మాన్ని అనుసరిస్తున్నాడని. కేవలం కౌరవులకు మేలు జరగాలని మాత్రమే కోరుకుంటూ నీవు వ్యర్థ ప్రసంగాలు చేస్తున్నావు. కాని లోక ధర్మాన్ని నీవు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. నాకన్నా నీకే ఎక్కువ రాజధర్మం తెలిసే ఉంటే నేను నేర్చుకోవడానికి సిద్ధంగా ఉన్నాను. ధర్మరాజు వేద వేదాంగాలను అధ్యయనం చేశాడు. రాజసూయ యాగాన్ని నిర్వహించాడు. దానం, ధర్మం, జపం, హోమం, అతిథి సేవ, సజ్జన సేవ ఇవన్నీ ఆయన జీవిత విధానంగా కొనసాగిస్తున్నాడు. అతను పవిత్రుడు, విజ్ఞాన వినీతుడు. పాండవ సోదరులు బహుళాస్త్ర శస్త్ర విద్యా పాండిత్యంతో, అపరిమిత పరాక్రమంతో ఉన్నారు. పాండవులకు తమ రాజ్యం దక్కితే చాలు, వారు యుద్ధాన్ని ఆశించటం లేదు. కాని ధర్మాన్ని నిలబెట్టేందుకు, క్షత్రియుని ధర్మాన్ని పోషించేందుకు సిద్ధంగా ఉన్నారు. క్షత్రియులకు యుద్ధమే ధర్మం, యాచన వారికే తగదు.
ఇది నీకే తెలియదా సంజయ? పాండవులు యుద్ధం తప్పనిసరి అయితేనే ఆయుధాలు చేతబడతారు. ఇదే విషయాన్ని ధృతరాష్ట్రుని చెవిలో నువ్వు వినిపించాలి. ధన గర్వంతో మదమత్తుడైన ధృతరాష్ట్రుని కుమారుడు మృత్యువు తనను ఆలింగనం చేసుకుంటున్నాడని నీవు తెలుపు. నీవు కురుకుల సభలో గమనించలేదా? నాటి జూదంలో ధర్మరాజును ఓడించి అతని భార్యను పణంగా పెట్టమని అన్నా శకుని ద్రౌపదిని దాసిగా హేళన చేసిన వేళ మేము మౌనంగా ఉండలేము. దుశ్శాసనుడు ఆమెను పట్టుకుని లాగిన వేళ, కర్ణుడు గేలి చేసిన వేళ మా హృదయాల్లో కోపాగ్ని మండింది. ఇవన్నీ మేము మరిచిపోయామనుకుంటున్నారా సంజయ? మేము మరువలేదు, మేము మరువబోము. కౌరవులలో దుర్యోధనుడు ఒక క్రోధవృక్షం, ధృతరాష్ట్రుడు దానికి మూల వేరుగా ఉన్నాడు. శకుని దాని కొమ్మలు, దుశ్శాసనుడు దాని చెట్ల పండ్లు, కర్ణుడు దానికి నీరు పోసే వ్యక్తి. అటు పాండవుల వృక్షం ధర్మ వృక్షం, వేదాలు దానికి మూల వేర్లు, ధర్మరాజు దాని మొక్క, అర్జునుడు భీముడు దాని కొమ్మలు, నకుల సహదేవులు దాని పండ్లు. లతలు లేకున్నా వృక్షాలు బ్రతుకగలవు, కాని వృక్షాల లేని లతలు బ్రతకలేవు. ఈ రోజు కూడా పాండవులు ధృతరాష్ట్రుడిని పెద్దవాడిగా గౌరవిస్తున్నారు. కాని ఆయనే తన కుళ్ళు పట్టు వదలకుండా ఉంటే యుద్ధానికి సిద్ధం. రాజధర్మాన్ని అవమానించిన దుర్యోధనుడి తొడను భీముడు విరుస్తాడు. గాండీవం శత్రువుల రక్తంతో తడిసి ముద్దవుతుంది. దుశ్శాసనుని రక్తంతో ద్రౌపది జడలు కట్టుకుంటుంది. ఇవి జరగకూడదంటే సంధి చేయండి, శాంతి కోరండి, పాండవుల రాజ్యాన్ని పాండవులకు అప్పగించండి. నేను హస్తినాపురానికి వస్తాను. నా మాట వినే హృదయం మీ రాజుకు ఉందా? ఒకవేళ ధర్మానికి వ్యతిరేకంగా పోవాలని మీ రాజు అనుకుంటే కురుక్షేత్రంలో సమాధానం సిద్ధంగా ఉంది అని శ్రీకృష్ణుడు సంజయునకు హితవు శ్రీకృష్ణుడు చెప్పినదంతయు వినిన పిమ్మట సంజయుడు హస్తినాపురమునకు తిరుగు ప్రయాణమైనాడు. పాండవులు పేరు పేరునా పెద్దలందరికీ తమ వందనములు అందజేయవలసినదిగా కోరారు. పెద తండ్రిగారైన మహారాజు ధృతరాష్ట్రుని మరీ మరీ ఎడిగినట్లున్నారు. ప్రత్యేకంగా పాదాభివందనము ఆచరించినట్లును తెలుపుమన్నారు. ధృతరాష్ట్రుని యొక్క పెద్ద కుమారుడు దుర్యోధనుడు పాపియు మూర్ఖుడును చవటయునైనా అతని క్షేమమును కూడా కోరుచున్నట్లు చెప్పవలెను. భీష్మ, ద్రోణ, కృప, బాహ్లిక, సోమదత్త, భూరిశ్రవస, దుశ్శాసన, కర్ణ, గాంధారేశ్వరుల వంక కూడా తమ నమస్కారములు తెలుపుమని కోరారు. అగాధ బుద్ధిర్విదురో దీర్ఘదర్శి అని వినిపించిన మహామాత్యుడు విదురునికి కూడా తమ వందనములు తెలియజేయవలసినదిగా కోరారు.
చివరగా ధర్మరాజు సంజయుని జేరి హెచ్చరించాడు. సంజయ, రాజ్యమిమ్మని చెప్పుము, కాదని కదనమునకు దిగనేని ఆ దుర్యోధనుడు సర్వనాశనమైపోవును సుమా, నిష్కారణముగా చనిపోవలదని బోధింపుము. ఇంతకును మన పూర్వకృత సుకృత దుష్కృతములే జీవన గమనమునకు కారణము కాగలవు. ఒకవేళ ఆ దుర్యోధనుడు మొత్తము రాజ్యభాగమిచ్చుటకు సిద్ధపడునయనా కుశస్థలం వృకస్థలం మాకంది వారణావతం అవసానం భవత్. వత్ర కంచి దేశం చ పంచమం కుశస్థలము వృకస్థలము మాకంది వారణావతము తనకు తోచిన మరియొక ఏదేని గ్రామముతో కలిపి మాయన్నదమ్ములేవురకు ఐదూళ్లు ఇచ్చిన ఎడల మా బాంధవ్యములు పునఃసంధింపబడును. ఇది అఖండ సత్యము, ఇది కాలచక్రము, ఇది ధర్మయుద్ధానికి ముంగిలి అని సంజయుడు పాండవులు చెప్పిన సమాధానాన్ని కురు సభలో చెప్పాడు. మరలి వచ్చిన సంజయునితో పాండవ వర్తమానము మెరిగింపుమనినాడు ధృతరాష్ట్రుడు. సంజయుడు చెప్పసాగినాడు. మహారాజా, పాండునందనులు కుశలమే, మీ కుశలమడిగి పాదాభివందనములు బలుకుమనినారు. వారి రాజ్యభాగము వారికిచ్చి తీరవలనని చెప్పినారు. ఈ ఎనినాడు యుద్ధము తప్పదనియు అందుకు తాము సిద్ధమేననియూ తెలిపినారు. పాండవ రాయబారిగా శ్రీకృష్ణుడు హస్తినకు రానున్నాడని ప్రకటించినాడు. ఇది పాండవ వర్తమానము. రాజా, ఇంతవరకు మీరును మీ పుత్రరత్నములను వారికి చేసిన కీడులను గుర్తు చేసుకునండి. ఆ పాపఫలము కట్టికుడుపక మానదు. ధనలోభముతో పాండవశ్రీని హరించిన మిమ్ములను ప్రజలు వేనోళ్ల దూషించుచున్నారు. ఒక్క విషయము, ఆ ధర్మరాజు మెత్తని పులి, లోకమంతయు మిమ్ములను దూషించి దూషించి తాను మిమ్ము వధించినను తననేమి ఎననంత వరకు ఊరుకొనును, ఆపై నూరుకొనడు. మీరు దుర్యోధనుని అదుపు చేసుకొనని పక్షమున కురువంశము కూకటి వేళ్లతో సహా పెకలింపబడగలదు. ప్రయాణము వలన బడలికగా నున్నాను, మిగిలిన విషయములు రేపటి సభలో తెలిపెదా అని సంజయుడు సెలవు తీసుకుని వెడలిపోయినాడు. ధృతరాష్ట్రునకు మనస్సు వికలమైనది. మనశ్శాంతికే విదురుని పిలిపించి, విదురా, మనస్సేమియూ బాగులేదు, నిద్ర పట్టుటలేదు, మనశ్శాంతికై ఏమైనను నాలుగు మంచి విషయములను చెప్పవయ్యా అనగా విదురుడు ఇలా చెప్పసాగినాడు. దుర్యోధన, దుశ్శాసన, కర్ణ, శకునులను నమ్ముకుని వారిపై ఆధారపడి రాజ్యమేలుచున్న మీకు మాటలచే మనశ్శాంతి కలుగునని నేననుకొన లేకపోవుచున్నాను. మానవులు విద్వాంసులు, మూర్ఖులు అని రెండు రకములు. శ్రద్ధాసక్తులతో, ఆస్తిక బుద్ధితో దుర్మార్గులకు దూరముగా ఉంటూ నిత్య సత్కార్యాచరణ వ్రతులై యుండెడివారు విద్వాంసులు.
ఈ విద్వాంసుల కోవకు చెందినవాడే ధర్మరాజు. విద్యాగంధము లేకున్నను అనవసరమైనంత అహంకారము కలిగి సోమరులై మిత్రులతోనూ బలవంతులతోనూ సజ్జనులతోనూ వైరము తెచ్చుకుని శత్రువర్గీయులను చేరదీసి కష్టములను దరిద్రమును కోరి తెచ్చుకుని నిత్యక్రోధులై అనవతరము పరుల దోషములను మాత్రమే ఎంచుచూ సర్వదైన్యములతో తాము సుఖపడక ఇతరులను సుఖముగా ఉండనీయక మసలువారనే మూర్ఖులందరూ. ఈ మూర్ఖుల కోవకు చెందినవాడే మన దుర్యోధనుడు. మహారాజా, విషం త్రాగిన వారినే చంపుతున్నది, బాణము తగిలిన వానికే గాయము చేయుచున్నది. కాని రాజనీతి గలవాని ఎత్తుగడ శత్రురాజును రాజ్యమును కూడా సర్వనాశనము చేయుచున్నది. స్లో ఏకయాద్వే వినిశ్చిత్య త్రీంశ్చతుర్విక్రియాత్ వసేకురు పంచజిత్వా విదిత్వా షట్ సప్త హిత్వా సుఖీ భవేత్. ఒకటైన ఆత్మబుద్ధి ఏకాగ్రత చేత చేయదగినవి చేయదగనివి అనే రెండిటినీ నిశ్చయించుకునవలెను. శత్రువులు, మిత్రులు, తటస్థులు అనబడు మూడు రకముల వారిని సామదా సభేదదండోపాయములను ఇంద్రియములు ఐదింటినీ జయించవలెను. యాన, ఆసన, సంధి, విగ్రహ, ద్వైదీభావ, సమాశ్రయములనబడు ఆరు గుణవిశేషములను తెలుసుకునియుండవలెను. వేట, ద్యూతము, మద్యపానము, స్త్రీవాంఛ, పరుష భాషణము, కర్కశత్వము, దండనాదులు, నీచ ప్రవర్తనము అనబడు ఏడింటిని విడనాడి మనడివారే ఉత్తములుగా చెప్పబడుదురు. ధృతరాష్ట్ర మహారాజా, బుద్ధిమంతులైన వారు ఎన్నడునూ ఒంటరిగా భుజించరాదు. విషను సమస్యలను గురించి తానొక్కడే తర్జన భర్జన పడకూడదు. ఒంటరిగా ప్రయాణించరాదు. అందరునూ నిద్రపోవునప్పుడు ఒంటరిగా మేలకొనుండకూడదు. సత్యవాక్పాలనమే సర్వ సౌఖ్యములను సమకూర్చిపెట్టును. సమర్థులైన వారికి క్షమ యొక్క అలంకారము ఆయుధము, అసమర్థులకు క్షమయే రక్ష. శాంతిని మించిన ఆయుధము లేదు. సమస్త ప్రపంచమును శాసించగలది శాంతి ఒక్కటియే. తనను సన్యసించియు తాపత్రయ పీడితుడై కర్మలు చేయు సన్యాసియు, సోమరిపోతయ్యే కర్మలను ఆచరించని సంసారియు వీరిరువురును అధమాధములని ఆర్యోక్తి. దేశాటనము చేయని పండితుడు, శత్రువును సరకు గౌనక విడిచిపుచ్చు చక్రవర్తి, పరస్త్రీని వాంఛించేవాడు దరిద్రమునందు కూరుకొనిపోయి వెలికివచ్చు ప్రయత్నములు చేయక రాజభోగముల నూహించుచుండువాడు, అసమర్థుడయి యుండియు ఇతరులతో వైరమునువాడు, శక్తి సామర్థ్య సంపన్నుడయును సోమరియైనవాడు, వీరందరునూ వారికి వారే ఆమరణ శత్రువులు. అవసరమైన వారికి అందియకపోవుట, ఆ పాత్రులకు దానము చేయుట అను రెండు దోషములచే మన ధనము హరించిపోకుండునటుల జాగ్రత్త పడవలెను. సన్యాసాశ్రమమును సక్రమముగా నిర్వర్తించిన వారును, యుద్ధమున వెన్ను చూపక పోరాడి అసువులు బాసిన వారును సూర్యమండలమును దాటి ఉత్తమ లోకములను పొందుదురు. స్లో హరణం చ పరస్వానాం పరదారాపహారణం సుహృదశ్చ పరిత్యాగః త్రయో దోషా భయప్రదాః.
పరుల సొత్తును కాజేయుట, పరుల భార్యలను అపహరించుట, స్నేహితులకు ఎడమగుట అను నీ మూడును మానవ జీవితమును అనుక్షణమును భయంకరముగా నొనర్చును. శత్రుభీతిని మించిన వ్యాధియు శత్రుభీతి తొలగుటకన్న మోక్షమును వేరే లేవు. ఈశ్వరుడు ప్రత్యక్షమై ఇష్టకామ్యార్థములు లిచ్చుట, రాజ్యము లభించుట, కొడుకు పుట్టుట ఇవి మూడింటికన్నను అత్యంత సంతోషదాయకములు. కాని శత్రుపీడ నుండి బయటపడుట ఈ మూడింటికన్నను ఉత్కృష్టమైన విషయమని తెలుసుకునవలెను. శరణు కోరిన వారిని సంరక్షించి తీరవలెను. సమస్యలను పరిష్కరించుటకు ఆలోచించువేళ అదే పనిగా ఆలోచించడి వారిని గాని, ఆలోచన లేక సాహసించడి వారిని గాని, అల్ప ప్రమాణములతో ఆలోచించడి వారిని గాని సదస్సులోనికి రానియరాదు. మౌనవ్రతము చాలా మంచిది. మాట్లాడవలసి వచ్చినను అవసరము మేరకే మాటాడవలెను. ఎక్కువగా మాటలాడరాదు. నిద్రను, భయమును, కోపమును, అలసత్వమును, సుదీర్ఘాలోచనను విసర్జించి తీరవలెను. కోరిన విద్యను బోధించని గురువు మంత్రమునుచ్చరించలేని హోత ప్రజలను రక్షించలేని రాజు, పరుషముగా మాటలాడు భార్య, గ్రామాంతర సంచారియగు గోపాలకుడు, అరణ్యవాసాభిలాషియగు క్షురకుడు ఈ యారుగురును అనవసర పదార్థములుగా నెరుగవలెను. వీరిని విసర్జించుటయే సర్వత్రా శ్రేయస్కరముగా నెరుగదగును. స్లో అర్ధాగమో నిత్యమరోగిత చ ప్రియా చ భార్యా ప్రియవాదిని చ వస్యశ్చ పుత్రోర్ధకరీ చ విద్యా షడ్జీవలోకస్య సుఖాని రాజన్. నిత్యము సంపాదన కలిగియుండుట, వ్యాధిగ్రస్తులుగాక ఆరోగ్యవంతులుగా నుండుట, మంచి ఇష్టము గలిగి మృదువుగానూ ప్రేమగానూ మాటలాడే భార్య, చెప్పిన మాటను వినే పుత్రులు, ధనార్జనకు ఉపయోగపడే చదువు, ఇవి ఆరును మాత్రమే లోకములో సుఖప్రదములైన విషయములు. విద్యాభ్యాసం పూర్తి కాగానే శిష్యుడు గురువును మరచిపోతాడు. వివాహం కాగానే పుత్రుడు తల్లిని విస్మరించును. రతిసుఖము పొందగానే పురుషుడు స్త్రీని మరచిపోవును. ఓడదాటిన పిదప యాత్రికులు సరంగును, పని పూర్తి కాగానే అందుకు సహాయపడిన వారిని మరచిపోవుటలోక ధర్మముగా నున్నది. అట్లు మరువక కృతజ్ఞుడై యుండువాడు తప్పక అభివృద్ధిలోనికి రాగలడు. కులవృత్తిలో జీవించలేకపోవుటయు, రుణగ్రస్తులగుటయు, సజ్జనుల సాంగత్యము లభించకపోవుటయు, సంసారమునకు దూరమై పరస్థలమున బ్రతుకవలసి వచ్చుటయు, ఇవి నాలుగును గృహస్థులకు ఇహలోక నరకములుగా తెలియవలెను. అసంతృప్తి, ద్వేషము, ఈర్ష్య, ప్రతిదానికి సందేహపడుట, ప్రతి చిన్న విషయమునకును క్రోధగ్రస్తులగుట, ఇతరులపై ఆధారపడి బ్రతకవలసి వచ్చుట యను నీ యారును దుఃఖమునకు మూలములు. వియ్యమైన కయ్యమైన సమానులతో మాత్రమే సాగించవలెను. తన ఆశ్రయమందున్నవారు తృప్తిగా భుజించిన పిమ్మటనే యజమాని భుజించాలి. భోజనము, నిద్ర కూడా మితముగానే యుండవలెను. శరీరం అలసిపోయే వరకు పనిచేయవలెను. దరిద్రులకు మాత్రమే దానము చేయవలెను. మనస్సును చంచలము కానీయక సదా దానిని అదుపునందుంచుకునవలెను.
ఒకానొకప్పుడు శ్రీ దత్తాత్రేయులవారు హంసరూపాన సంచరిస్తూ ఉండగా కొంతమంది సాధ్యులాయనను సందర్శించినప్పుడు శ్రీ దత్తాత్రేయులవారు సాధ్యులకు బోధించిన విషయములను వివరించెదను. వినుము. మాటలాడక మౌనముగా నుండుటయే మేలు. తప్పనిసరియగు పట్టున మాటలాడి నను సత్యమును మాత్రమే మితముగా పలుకవలెను. ఇది మధ్యమము. ధర్మము చెప్పుట మూడవ శ్రేణిగా, ప్రియభాషణము కడశ్రేణిగా తెలియవలెను. మనము పెరుగుచున్న వాతావరణము, మన కోరికలు, మనెవ్వనిని సేవించుచున్నామో ఆ యజమానియను నీ మువురే మన భవిష్యమును నిర్ణయించగలవారు అని దత్తాత్రేయ గీతను వినిపించి ఇంకను విదురుడిటుల బలికెను. చపల చిత్తము కలవారిని, అజ్ఞానులను, ఇంద్రియ లోలులను ధనలక్ష్మి వరించదు. సిరి సంపదలుండినను లేకున్నను సదాచారమును విడువనివారే ఉత్తములు. స్లో యస్మిన్ యథా వర్తతే యో మనుష్యః తస్మింస్తథా వర్తితవ్యం స ధర్మః మాయాచారో మాయావర్తితవ్య సాధ్వాచారే సాధువా ప్రత్యుపేయః. సాటి మానవులు మనతో ఎట్టి తీరున ప్రవర్తింతురో మనము గూడ వారి పట్టున ఎటులనే ప్రవర్తింపవలయును. కపటులైన వారి వద్ద కపటవర్తనము, రుజువర్తనులైన సాధుశీలుర వద్ద సాధువర్తనమును నెరుపవలెను. అధిక ప్రసంగము, దురభిమానము, అకాల క్రోధము, స్వార్థము, నిత్యము స్వీయ ఉదరపోషణము దక్క ఇతర దానాది గుణహీనత, స్నేహితులను మోసగించుటేను నీ యారు గుణముల వలన అకాల మరణములు దాపురించుచున్నవి. శ్రీమదాంధ్ర సంపూర్ణ మహాభారతం. స్లో సులభ పురుషా రాజన్ సతతం ప్రియవాదిన అప్రియస్య తు పద్యస్య వక్త శ్రోతాచ దుర్లభః. రాజా, ఇచ్చకములాడు జనులు అనేకులుందరు. కాని అప్రియమైనను శ్రేయస్సును కలిగించు మాటలు చెప్పువారు అరుదు. చెప్పెడివారు కలిగినను ఏను వారును అరుదేయగుదురు. స్వకుల రక్షణార్థం కుల పాంసనుడైన ఒక వ్యక్తిని విసర్జించుట దోషము కాదు. ఒక గ్రామ రక్షణార్థం ఒక కులమును, దేశరక్షణార్థం ఒక గ్రామమును బహిష్కరించవలెను. ఆత్మరక్షణకై భూమండలమునైనను విడువవచ్చును. రాజా, నిశీధములందు శృంగాటకములలో ఒంటరిగా మసలరాదు. రాజభటులచే అట్టి వారనుమానింపబడెదరు. పనిలేనిదే పరుల గృహముల కేగన్ను. మంచివాడైనను రాజుతోనూ, వ్యభిచారిణితోనూ, పదవి కోలుపడిన వారితోనూ, సైన్యములోని వారితోనూ ధన సంబంధమైన లావాదేవీలు పనికిరావు. ప్రతిదినము ప్రాతఃకాలమున సూర్యోదయాత్పూర్వమే స్నానమాచరించుట వలన బలము, రూపము, కాంతి, మృదువైన స్వభావము, సౌకుమార్యము, చక్కని స్వరము కలుగును. మితాహారము వలన ఆయుర్దాయము, సత్సంతానము అభివృద్ధి చెందును. ఆకుకూరలు, వరి అన్నము, కందమూల ఫలాదులను ఆరగించుచు, అగ్నిని ఉపాసించుచు మనో నిగ్రహముతో మసలెడివానిని తపస్వి ఎందరు. ప్రభు, సమయ సందర్భ వివేక శూన్యుడై ప్రసంగించెడివారు బృహస్పతులైనను సరియే అవమానింపబడెదరు.
రాజా, వర్తమానమున ఏమంత ప్రమాదకరముగాకున్నను భావి కాలమునకు హాని కలిగించువానని ఏ సమయమందైనను గుర్తించి వానిని విసర్జించవలెను. విదురుడటుల చెప్పుచుండగా ధృతరాష్ట్రుడు కించుక మందహాసము చేయుచు, ఓయి మహామేధావి విదురా, నీవు తెలుపుచున్న వన్నీయును నాకు పూర్తిగా యర్థమగుచునేయున్నవి. నీవేది చెప్పినను దుర్యోధనుని పరముగనే అతి గూఢముగా పలుకుచున్నావు. నీవు ప్రవచించున్నదంతయు ధర్మమేయని నేను ఎరుగుదుము. కాని జ్యేష్ఠపుత్రుడగు సుయోధనునిపై మమకారము వదులుకొనలేకపోవుచున్నాను. ఏమి చేతును అనగా విదురుడు, మహారాజా, ఇప్పుడు మమకారముతో రవ్వంత కష్టపడినంతనే మీరు రేపాతడు ప్రాణహాని నొందువేళ కాపాడలేరని ఎరుగవలెను. రాజన్, వివేకవంతులు వినాశనమును చూచుచు నూరకొనలేరు. అందువలననే మరల మరల చెప్పుచున్నాను. సోదర ధృతరాష్ట్ర, ఉన్నతిని పొందగోరువాడెవడును సోదరులను దూరము చేసుకునరాదని మీకు తెలియును. కావున మీ కర్తవ్యమును మీరు సక్రమముగా నిర్వహించవలెను. కావున పాండవుల రాజ్యభాగము వారికి.
శ్రీ మదాంధ్ర మహాభారతం తరాలు మారినా వన్నే తగ్గని అందరి మన్ననలు పొందుతూ అందుకుంటూ ఉండే తెలుగు కావ్యం. ఈ పవిత్రమైన మూల గ్రంథం తెలుగులో నన్నయ్య భట్టారకుడు, తిక్కన మరియు ఎర్రాప్రగడ అనువాదంతో పూర్తి చేయబడినది ఈ మహోన్నత గ్రంథం. సరళ తెలుగు భాషలో God in you ఛానల్లో ప్రతిరోజు పూర్తి అయ్యేంత వరకు అందించటానికి నిశ్చయించాము. ఈ మహాకార్యాన్ని సబ్స్క్రైబ్, షేర్ అండ్ లైక్ చేసి ఆదరించవలసిందిగా, ఆశీర్వదించవలసిందిగా ప్రార్థన. ఇట్లు మీ వడ్డేపల్లి రామకృష్ణ.